దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ యోగా భాగం చేసుకోవాలని కోరారు కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ వద్ద ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమాల్లో ఆమె ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తిక్ తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపునందుకుని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో రెండు వేల మందికి పైగా పాల్గొన్నారు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మైపాడు సముద్ర తీరంలో నిర్వహించిన ఈ మెగా ఈవెంట్లో ఆయుష్ మరియు యోగామిత్ర మండలికి చెందిన యోగ గురువులు వేలాదికి వేసేసి సామూహిక యోగ కార్యక్రమం కొవ్వరు నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేశారు జిల్లాలో ఎనిమిది లక్షలకు పైగా యోగాంధ్ర కార్యక్రమాల్లో రిజిస్టర్ కావడం ప్రజల్లో ఆరోగ్యం పట్ల పెరుగుతున్న అవగాహనకు నిదర్శనమన్నారు యోగాంధ్ర లాంటి ప్రజాహిత కార్యక్రమాల గురించి సచివాలయాల పరిధిలో గ్రామ నాయకుల సమన్వయంతో ప్రజలకు అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సూచించారు కనిపిస్తున్నాయి దాంట్లో ప్లీజ్ మరియు జిల్లా పర్యాటక మండలి అధ్యక్షుల వారి ఆలస్ మనం బీచ్ లో మనం జరుపుకుంటాం రొటేట్ చేయండి గుండ్రంగా తిప్పాలి మెడ కండరాలు చాలా సెన్సిటివ్ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మెడని పైకి తీసుకువెళ్ళండి ఇప్పుడు శ్వాస వదులుతూ జస్ట్ మొత్తం కింద దాకా తీసుకురాకుండా ముందుకు చూడండి తిప్పండి శ్వాస వదులుతూ ముందుకు చూడండి ఇప్పుడు మూడో వేరియేషన్ చేయబోతున్నాము శ్వాస తీసుకోండి శ్వాస వదులుతూ మీ మెడని నెమ్మదిగా కుడివైపుకి భుజం మీదకి వంచండి శ్వాస వదు శ్వాస వదులుతూ మెడని కిందకు వంచండి శ్వాస తీసుకుంటూ మెడను పైకి లిఫ్ట్ చేయండి మీరు ఎంత దూరం వంచగలుగుతారో శరీరాన్ని అంత దూరం వంచండి వన్ టూ త్రీ ఫోర్ బ్యాలెన్స్ ఏదో ఒక పాయింట్ మీద ఏకాగ్రతతో చూస్తూ ఉండండి మీ వెన్నెముకలు వంచండి ఆల్రెడీ వెన్న వెన్నెముక్క సంబంధించి సర్జరీ అయి ఉన్న వెన్నెముక్క సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటే వృక్ష ఆసనం నెమ్మదిగా బ్యాలెన్స్ చేయండి కళ్ళు మూసుకోకూడదు ఈ ఆసనంలో ముందు వైపుకు చూడండి రిలీజ్ చేసేయండి చేతులు తీయండి ఇప్పుడు దండాసనంలో నుంచి వజ్రాసనంలోకి వెళ్ళండి వజ్రాసనముగా భాగాన్ని శ్వాస తీసుకుంటూ లిఫ్ట్ చేయండి శ్వాస చేతులు ఐదవ ఆసనము త్రికోణి శ్వాస వదులుతూ మకారం పలకండి బొటన వేలుని చెవిని క్లోజ్ చేయడానికి యూస్ చేయాలి నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి తీసుకొచ్చాక కుడి కుడి నాసికని క్లోజ్ చేసి ఉంచండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి నాసికతో శ్వాస వదలండి నాసికతో శ్వాస తీసుకోండి ఎడమ నాసికతో శ్వాస వదలండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి కుడి నాసికతో శ్వాస వదలండి కుడి నాసికతో శ్వాస తీసుకోండి ఎడమ నాసికతో శ్వాస నెమ్మదిగా అరచేతులు రబ్ చేసుకొని కళ్ళ మీద ఉంచండి స్లోగా కళ్ళు తెరవండి ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్న ఈ యోగాంధ్ర ప్రోగ్రాం కలెక్టర్ గారితో తదితర అధికారులతో యోగా ఉపాధ్యాయులతో అందరితో కలిసి చేయడం ఇక్కడ మన కొవ్వూరు నియోజకవర్గంలో మైపాడు బీచ్లో చేయడం చాలా గొప్పగా అనిపించింది ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారో అది ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యోగా